అర్హత ఉన్న అందరికీ సంక్షేమ పథకాలు అందిస్తామన్నారు మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి. వచ్చిన అప్లికేషన్స్ అన్నీ చూసి అర్హులకు కార్డులు ఇస్తామన్నారు. రేషన్ కార్డుల పంపిణీ ముగిసిన వెంటనే సన్నబియ్యం సరఫరా చేస్తామన్న మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డితో మా ప్రతినిధి చారి ఫేస్ టు ఫేస్ ఇప్పుడు చూద్దాం.
రెడ్డి గారు ఉన్నారు. సార్, తెలంగాణలో మీ టార్గెట్ ఏంటి సార్? ఎన్ని రేషన్ కార్డులు ఇస్తారు?
అర్హత ఉండే అందరికీ ఇస్తాము. ఈరోజు మధ్యనే మాట్లాడే కదా, అది టేప్ ప్లే చేయండి, మధ్యనే మాట్లాడే కదా.
అంటే రాష్ట్రంలో ప్రతిపక్షము మీరు ఇచ్చినటువంటి హామీలని ఒకటి ఒకటి బయటికి పోవడానికే ఇలాంటివన్నీ చేస్తున్నారు. మీరు 26వ తేదీ అన్ని పథకాలని అందరి లబ్ధిదారులకు ఇస్తామన్నారు. మీరు మళ్ళీ దీంట్లో ఒక గ్రామాన్ని ఎంపిక చేసుకోవడం ఎందుకు?
26వ తారీఖు కార్యక్రమం మొదలుపెట్టి అందరికీ ఇస్తామని చెప్పినాము. ఎట్లా మరి ఎవరు విమర్శిస్తుండ్రో నీకే తెలవాలి. కానీ కొన్ని లక్షల కోట్ల మంది అప్లికేషన్స్ పెట్టారు. అవి స్క్రూటినైజ్ చేసి ఓ పద్ధతి ప్రకారం ముందుకు పోవాలి. కాబట్టి రేపు కార్యక్రమాలు మొదలు పెడుతున్నాము.
సార్, గ్రామ సభల్లోనే లిస్టు ఇచ్చారు, మళ్ళీ దరఖాస్తులు తీసుకోవడం ఎందుకు? గ్రామ సభలు పెట్టేదే అర్హులను ఎంపిక చేసుకోవడానికి కదా.
అంటే గ్రామ సభలు అయ్యే సమయాన్ని వరకు అప్లికేషన్స్ పెట్టని వారు పెట్టుకోమని చెప్పినాం. అప్లికేషన్స్ తీసుకుంటే నీకు ప్రాబ్లము, అప్లికేషన్ తీసుకోమంటే నీకు ప్రాబ్లం.
చారి, NTV, Gandhi.